ఓం నమ శివాయ. ఈరోజు వీడియో ఏంటంటే భిక్షాటనకు వస్తురనమాట స్వాములు. మా మరిది మాల వేసుకుంటు కదా, ఇది 24వ సారి అనమాట మాల వేసుకోవడము. అయితే 12th రోజు పూజ ఉందన్నమాట మా గుడి దగ్గర, జీడిమెట్ల సబ్ స్టేషన్ దగ్గర నల్లగుట్ట శివాలయంలో 24వ ద్వాదశ జ్యోతిర్లింగ పడి పూజ అనమాట. అయితే ఇంకా 2 రోజుల ముందు నుంచి భిక్షాటన చేస్తారనమాట. భిక్షాటన అంటే ఇంకా ఎవరన్నా బియ్యం పెట్టేటోళ్ళైనా కొంచెం ఉంటుంది కదా, స్వాములకు బియ్యం గిట్లా పెట్టాలని అందరికీ. అయితే ఇక వచ్చిర్రనమాట మా ఇంటికి. వచ్చి ఐదుగురు స్వాములు వచ్చిర్రు. ఇగో మా గణపతి స్వామి అనమాట. ఐదుగురు స్వాములకి ఇంకా పొద్దున ఏమంటారు కర్బూజా కట్ చేసి ఇచ్చినాం అనమాట స్వాములకి అల్పాహారంగా. ఇక కొంచెం తిన్నారు. తిన్న తర్వాత ఇంకా బియ్యము ఫస్ట్ ఎప్పుడైనా మా ఇంటికే వస్తారనమాట. ఇక బియ్యం గిట్ల ఇచ్చిన తర్వాత ఇక మా అత్తమ్మ ఫస్ట్ అమ్మ కన్న తల్లి పెట్టాలి కదా, ఫస్ట్ మా అత్తమ్మ పెడుతుంది అనమాట. మా మరిది ఈయన 24వ సారి అనమాట మాలేసుకోవడము. ఇప్పుడు పాదయాత్రకి వెళ్తురు. 7th 8th time పాదయాత్ర వెళ్ళడము దీంతో. ఇక తర్వాత మా తోటి కోడలు పెడుతుందనమాట. మా మామ, మా అత్తమ్మ, మా తోటి కోడలు, నేను, మా అమ్మాయి అందరం పెట్టినామన్నమాట. చాలా చాలా బాగా అవుతుందండి. ఎవరన్నా ఇక్కడ దగ్గర పట్ల ఉన్నోళ్ళైతే గాజుల రామారం అంటే గాజుల రామారం ఇటు side Jeedimetla sub station, Satyanarayana Swamy temple, Lakshmi Narasimhaswamy temple, మధ్యలో నల్లగుట్ట మల్లికార్జున స్వామి టెంపుల్ అనమాట. అక్కడ కట్టించినాం అనమాట గుడి. అయితే అక్కడ పూజ అవుతుంది అనమాట 12th రోజు. ఎవరైనా దగ్గర పట్లుంటే రావచ్చు. మా అమ్మాయి అనమాట ఇప్పుడు పెట్టేది. చాలా చాలా బాగా అవుతుందండి పూజ అయితే. మా మరిది గురుస్వామి అనమాట. ఇక తర్వాత మళ్ళా మా మరిది పెట్టిన తర్వాత ఇక మళ్ళీ మిగతా స్వాములు కూడా ఉన్నారు కదా, ఐదుగురు ఆరుగురు వచ్చిర్రనమాట స్వాములు. ఇక వాళ్ళకు కూడా పెడుతుంది అన్నట్టు మా అత్తమ్మ, మా మామ, నేను అందరం ఇంకా అందరికీ పెట్టాలన్నమాట. ప్రతిసారి వస్తారు భిక్షాటనకి, ప్రతిసారి పెడతారనమాట. మా ఇంటి ముందు వాళ్ళు, మా చుట్టాలు అవుతారు వాళ్ళు, చాలామంది పెడతారు. ఇక మా మామ పెడుతుండే ఇప్పుడు మా మామ అనమాట ఆయన. ఇక తర్వాత మా తోటి కోడలు, అందరికీ పెట్టాలన్నమాట. పైసలున్న పైసలు ఇవ్వచ్చు, బియ్యం పెట్టొచ్చు, కూరగాయలు, పండ్లు ఏదైనా సరే అన్నీ పెట్టిన తర్వాత వాళ్ళకి మళ్ళీ స్వాములు కూడా ఒకసారి 5 సార్లు పెడతారనమాట మన ప్లేట్ల బియ్యము అందరు పెడతారు అట్లనే. ఇక కింద మా చెల్లెళ్ళు పెడుతుందనమాట. మా చెల్లె బయటకు వెళ్ళింది, అయితే మన అమ్మాయిని పెట్టమంటే పెట్టింది. తర్వాత మా ఇంటి పక్కకు షాప్ అక్క వాళ్ళు, విజయ అక్క వాళ్ళు, వాళ్ళు కూడా పెడతారు. ఆమె కూడా ప్రతిసారి పెడుతుంది అనమాట.
ఇక బియ్యం ఇట్లా పెట్టిన తర్వాత ఇక కాలు మొక్కి తర్వాత వీళ్ళు మా ఇంటి ముందటోళ్ళు అనమాట, మా చుట్టాలు రాధిక వాళ్ళు అనమాట. వాళ్ళు కూడా పెడతారు. వాళ్ళు కూడా ప్రతిసారి పెడతారు. పండ్లు ఇంకా పైసలు బియ్యము అవన్నీ పెడతారనమాట. ముత్యాలు రాధిక. ఇగో ఈ రెండు బ్యాగులు వాళ్ళ అన్నోళ్ళు ఒకటి వీళ్ళు ఒకటి ఇచ్చిరనమాట. బియ్యం కూడా ఇవ్వచ్చు అనమాట. ఇంకా వాళ్ళందరికి కూడా వేసిన తర్వాత ఇక వాళ్ళందరికీ పాదాలు తీసుకుంటారు అనమాట. పాదాలు అంటే కాలు మొక్కుతారు. తర్వాత పైన వాళ్ళ అన్న వాళ్ళ ఇల్లు మౌనిక, కింద వాళ్ళ చెల్లెళ్ళు ఉంటారు, పైన వాళ్ళ అన్నోళ్ళు అనమాట. ఇక వాళ్ళు కూడా పెట్టారు. ఆ బియ్యం బ్యాగులు చీర ఒకటి ఇచ్చారనమాట. ప్రతిసారి ఇస్తారు వీళ్ళు కూడా. ఎవరైనా ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇవ్వచ్చు. నేను ఒక 2 రోజులు ముందు పెడుతున్న వీడియో. తర్వాత మా మేనత్తోళ్ళు అనమాట, మా మేనత్తోళ్ళు పెడుతున్నారు అనమాట. ఇక్కడ అందరు స్వాములు వీడ కూడా అందరి స్వాములకు పెడుతుంది అనమాట మా మేనత్త. పూజ అయితే చాలా చాలా బాగా అవుతుందండి. మా అడ్రస్ మళ్ళీ చెప్తున్నా చూడండి, జీడిమెట్ల సబ్ స్టేషన్ దగ్గర నల్లగుట్ట అంటే సత్యనారాయణ స్వామి టెంపుల్, లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ మధ్యలో శివాలయం ఉంటుంది. మనం ఇంకా అక్కడికి రావచ్చు. ఎవరిని అడిగినా అక్కడ చెప్తారనమాట అడ్రస్. తర్వాత ఉమా కూడా పెడుతుంది అనమాట. మా పైనే ఉంటారు వీళ్ళు. తర్వాత అంకుల్ వాళ్ళు లక్ష్మీనారాయణ అంకులు ఆంటీ పెడుతారు అనమాట. వాళ్ళు కూడా, వీళ్ళు కూడా ప్రతిసారి పెడతారు. తర్వాత వచ్చేసి చైతన్య, నా అంకుల్ వాళ్ళ కూతురు అనమాట. ఆమె చైతన్య కూడా పెడుతుంది అన్నట్టు. ఇక మా ఇంటి దగ్గరికి వస్తే ఇక అందరికీ ఫస్ట్ ఫోన్లు చేసి చెప్తామన్నమాట. ఎవరన్నా పెట్టేటోళ్ళు ఉంటే చాలా సంతోషంగా పెడతారు, ఇంతకంటే ఇంకేముంటుంది అన్నట్టు పెడతారు అనమాట. అందరు పెడతారు. ఇక మా ఇంటి దగ్గరనే మస్తు మంది పెడతారు. వాళ్ళు కూడా బియ్యము అన్నీ ఇచ్చిర్రనమాట. ఇంకా సాములు అందరికి కూడా. ఈ తర్వాత మా తమ్మినోళ్ళు అనమాట, మా పెద్ద తమ్ముడు పెడుతుండ అన్నట్టు. మా మరదలు కూడా లేదు, బయటికి వెళ్ళింది. అయితే మా తమ్ముడు పెడుతుండ అన్నట్టు. పెట్టిన తర్వాత ఇంకా మళ్ళీ ఇక్కడ కూడా 5 సార్లు వేస్తారు బియ్యము. మనం బియ్యంలో కలుపుకుంటే మనకు ఏమంటారు, కలుగు సంపద అట్లా కలుగుతాయి అన్నమాట బియ్యం. ఇంకా దేవుడు వేసినట్టే కదా స్వాములు అంటే, ఇక శివుడితో సమానం కదా అట్లా అన్నమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.